చేపల వేట బురదలో ఆట, బకెట్లో వేస్తే చిటపట అని అంటున్నారు మన చేపలు పట్టే ప్రేక్షకులు. అదేంటో చూద్దాం రండి. ఇక్కడ మా పల్లెటూరులో ఇక్కడ ఒక చిన్న కాలువ ఉంటే ఆ చిన్న కాలువ దగ్గర చేపలు పట్టడానికి వచ్చేసాం. ఏదన్నా చూపి సార్, మంచిగా చూపి. ఏం కాదు, ఏం కాదు, కానీ ఎర్రి ఎగిరిపోయింది.
ఇంకా.
ఇది జలగంట. ఇది కానీ ఒక్కసారి పట్టుకుంటే ఇంక అసలు వదలదంట ఇది జలగ. ఏది?
ఇదిగో.
ఓరి హాయ్, ఏం నడుస్తుంది?
కొట్టేమో బాగుందో దిగుతా.
రసగు దాంట్లో అన్ని.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మా ఊర్లో చేపల వేటకు వచ్చేసాం మేమైతే. ఇక్కడ చూడండి ఎట్లా పడుతున్నారు చేపలు. వీళ్ళు స్కూల్కి ఎగ్గొట్టి మరి చేపలు పట్టడానికి వచ్చారు. స్కూల్కి ఎగ్గొట్టారు ఈరోజు?
ఎస్.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
చేపలు పడతానికి.
చిక్కినాయి ఒక చేపలు కొంచెమైనా? ఏ ఆ బకెట్లో ఉన్నాయా?
అయ్యో.
చూసారా ఫ్రెండ్స్, పిల్లోడు చెప్పాడు నిజం. వీళ్ళందరూ చేపలు పట్టడానికి స్కూల్ ఎగ్గొట్టి మరి ఇక్కడికి వచ్చారు. అన్న చేపలు పడుతున్నాయి బాగానే? పడ్డాయా? చేపలు పడ్డాయి అంట ఫ్రెండ్స్. ఈ చేపలు ఎలా పడ్డాయో మొత్తం ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇక్కడ రెండు గుంతలు ఉన్నాయి, అదొక గుంత, అదొక గుంత. ఈ రెండు గుంతల్లో ఆ గుంతలో నీళ్ళు ఈ గుంతలో జిమ్మి, ఈ గుంతలో నీళ్ళు ఆ గుంతలో జిమ్మేసి చేపలు పడుతున్నారు. ఎన్ని చేపలు పడ్డాయో ఎలా పడ్డాయో ఈ వీడియోస్లో మొత్తం నీకు చూపిస్తాను, క్లారిటీగా చూసేయండి.
అయితే చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్, పట్టుకోండి.
చేపలు పట్టడానికి వచ్చారా? ఉన్నాయా?
ఉన్నాయి.
ఏ
ఇదిగో.
ఎక్కడా?
కొద్దిగా అన్నా.
గలగలేస్తున్నాయి.
పడదామా?
దిగండి చూద్దాం, దిగి పట్టండి.
కనవన్నమ్మా.
దిగుతున్నావు అన్నా?
దిగు.
దిగు చూడు.
దిగు దిగు, ముళ్ళు ఉన్నాయి ఇంకా తమ్ముడు, దిగు.
ఓరి ఈ మడుగులో కరెక్ట్గా ఉన్నాయి.
ఉన్నాయన్నా.
ఈ మడుగులో ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి. నువ్వు నా చెల్లు జాగ్రత్త.
ఏదన్నా చిన్న చేప అన్నది.
పెద్ద పడతావు.
రెండు చిన్న గుంతలు ఉన్నాయి. ఈ రెండు చిన్న గుంతల్లో చేపలు ఏముంటాయి అనుకున్నాము. ఇక్కడికి వచ్చి చూసేసరికి అన్ని చేపలే. వాడైతే వాడు చేసే చేష్టలకి మాకు నాకు కోపం వస్తుంటుంది. రెండు దింగుదాం అనుకుంటా, కానీ ఏం చేయలేను. వీళ్ళు చూడు, వీడు ఒకడు. వీళ్ళందరూ స్కూల్కి ఎక్కదింగి ఈరోజు చేపలు పట్టడానికి వచ్చారు. అక్కడ చూడండి చేపలు ఎలా ఉన్నాయో. రే నీరు పైన పడుతున్నాయి. ఏ చిన్నగా తీము. ఏంది అది? ఆ ఎదవను కూడా ఒకసారి తీ. వాడంత ఎదవ ఊళ్ళు లేడు. కనిపించిందా? ఏం చేపలు అయ్యి?
కొరిమేలు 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 అన్నా. ఇదిగో. కొట్టే తర్వాత అయ్యా.
అది కదులుతుంది చూడండి.
అదిగో ఇదిగో తీయనా?
బాబాయ్.
పడుతుంది.
చిన్న చేపలా?
అన్నా.
అదిగో పెద్దదే.
అదిగో.
ఏదన్నా చూపి సార్, మంచిగా చూపి. ఏం కాదు, ఏం కాదు, కానీ ఎర్రి ఎగిరిపోయింది.
ఇంకా.
సరే చేప దొరికింది. సరే చేప దొరికింది మాకు.
ఇంకా ఫ్రెండ్స్, చేపలు తగలదు. రే చెల్లు.
సెల్ ఉంది.
నువ్వు రాక నా మధ్యలో.
బూత్ నాన్ వెజ్ నాటు.
ఓకే ఓకే మామ, ముందు హాయ్ ఫ్రెండ్స్, టెక్నాలజీ చూడు ఎలా పడిందో బాబన్న. ఇగో ఒకటి పెట్టి ఏందో.
అదే చిన్న చేప.
ఒరే, మీకే తెలుసు ఇక్కడ చేపలు ఉన్నాయని?
అయిందని చెప్పాడు.
ఏంటైనా ఆయన చెప్పాడా?
అయ్యారా ఇక్కడ సరే చేప పడిందిరా. దాంట్లో ఉంది. సరే చేపలు పడతాను వచ్చాను ఫ్రెండ్స్.
ఏ చేపలు ఏయి?
ఆగు.
ఇదిగోండి ఫ్రెండ్స్.
ఏయి?
ఆ బకెట్ ఇది కండమైంది.
ఓరి, చాలా చేపలు ఉన్నాయి కదా. ఎవరు పట్టి? నువ్వు పెట్టావా? నువ్వు పెట్టావా సన్నీ?
ఎస్.
నువ్వు ఇటు చూడు, నువ్వు పెట్టావా? ఆయన కదా పట్టింది. ఎవర్రా పట్టింది? ఈ గుంతలో ఉన్నాయా? ఈ గుంతలో కూడా?
ఉన్నాయి.
దీంట్లో కూడా?
ఉన్నాయి ఫ్రెండ్స్. ఇయ్యా మా నీళ్ళు ఫ్రెండ్స్. వీటిలో చాలా చేపలు
ఈ గుంతలో ఉన్నాయి అయితే మరి పట్టండి అయితే ఆ గుంతలో వచ్చి. హలో ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడే ఈ గుంట అయిపోయింది. ఈ గుంటలో చేపలు ఎన్ని పడ్డాయో సరే చూపిరా, చేపలు చూపిరా ఎన్ని పడ్డాయో. ఇదిగో ఈ గుంటలో చేపలు అయితే ఎన్ని పడ్డాయో చూడండి. చూశారు కదా ఎన్ని పడ్డాయి గుంతలో చేపలు అయితే చాలా పడ్డాయి. ఇప్పుడు నెక్స్ట్ ఆ గుంతకు వెళ్తున్నాము. ఆ గుంతలో కూడా ఇప్పుడు నీళ్ళు తోడేసేసి ఆ గుంతలో కూడా ఎన్ని చేపలు పడ్డాయో మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
సయ్యా సై సై బాబాలు సయ్యా సై.
ఇదిగో రెండో గుంత నీళ్ళు అయితే చల్లుతున్నాడు. ఇప్పుడు దాకా ఆ గుంతలో పట్టేసాం, ఆ గుంత అయిపోయింది. ఇప్పుడు ఈ రెండో గుంతలో నీళ్ళు చల్లుతున్నాడు. ఈ రెండో గుంతలో కూడా నీళ్ళు చల్లితే చేపలన్నీ బయటకు వచ్చేస్తే ఆ చేపలు కూడా పట్టేయచ్చు.
వీడు
అలుపు వచ్చిందా చూడండి ఫ్రెండ్స్, ఈ గుంతలో కూడా మొదలు పెట్టారు. ఈ గుంతలో నీళ్ళు తీసేసి ఆ గుంతలో చల్లేసాము. ఫస్ట్ ఆ గుంతలో నీళ్ళు పట్టాము.
చేపలు.
ఆ గుంతలో నీళ్లు పట్టేసి మళ్ళీ ఈ గుంతకు వచ్చాము. ఈ గుంతలో నీళ్లు ఉంటే ఈ గుంతలో నుంచి ఆ గుంతలోకి చల్లేసాము.
నాన్న ఇదిగో చేప.
ఇప్పుడు ఈ గుంతలో కూడా పడుతున్నాడు చూడండి.
నాన్న ఇదిగో.
పడి.
చేపలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న గుంతే కానీ చేపలు మాత్రం చాలా ఉన్నాయి. నేను ఏముంటాయి చిన్న గుంతలు అనుకున్నాను, కానీ ఈ చిన్న గుంతల్లోనే చేపలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక చేప అయితే అతను చేపలు బట్టి అతను చేయి కూడా కొరికేసింది.